ఫోన్ ట్యాపింగ్ కేసులో నిందితులపై కాంగ్రెస్ సర్కారు చర్యలు ఎందుకు తీసుకోవడం లేదని సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీ పెద్దల ఒత్తిడి ఉందా అని భాజపా ఎంపీ లక్ష్మణ్ ప్రశ్నించారు. ట్యాపింగ్ బాధ్యులపై చర్యలకు డిమాండ్ చేస్తూ ఇందిరా పార్క్ వద్ద నిర్వహించిన ధర్నాలో పాల్గొన్న లక్ష్మణ్ ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేయాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉందని వ్యాఖ్యానించారు. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో బాధితుడనని గతంలో రేవంత్ రెడ్డి చెప్పారని, ఇప్పుడెందుకు చర్యలు తీసుకోవడం లేదని ధ్వజమెత్తారు.
ఏ రకంగా ఇవాళ ఫోన్ ట్యాపింగ్ ను రాష్ట్రం మొత్తం కూడా అనేక కేంద్రాల్లో దాదాపు యాభై మంది అధికారులను పూర్తిగా విదేశాల నుంచి ఈ టెలిగ్రాఫ్ యాక్ట్ కు భిన్నంగా కేంద్ర ప్రభుత్వం యొక్క అనుమతి లేకుండా ఏ రకంగా విదేశాల నుంచి కూడా ఆ యొక్క టెక్నాలజీని, ఎక్విప్మెంట్స్ తీసుకొచ్చి బాహటంగా వాడుకున్నారో మొత్తం ఈ రోజు ఆ యొక్క అధికారుల యొక్క వాంగ్మూలం ద్వారా ఇవాళ బట్టబయలవుతున్నది. అయినా ఇవాళ ఎందుకు ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఇవాళ నిమ్మకు నీరెత్తిగా వ్యవహరిస్తున్నారో తెలంగాణ సమాజం ఇవాళ నీ ద్వారా సమాధానం కోరుతా ఉన్నది. ఇవాళ స్పష్టం చేయాల్సిన బాధ్యత ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మీద ఉన్నది.